Okay sir. ఫోటోలు రెండు పెడుతున్నా నేను, వీడియో ఫోటోలు రెండు.
D J Mahesh Media.
దో మీ సైడ్ అండప కొంచెము. దో.
E song mixed by D J D J Mahesh Media.
Sir ఇద్దరు ఒకే సార్. మేడం మేడం.
కొంచెం అట్లా కొంచెం అట్లా క్రాస్.
ఈనాడు ఒక బీసీ వడ్డే కులానికి చెందినటువంటి ఒక గొప్ప వ్యక్తి యొక్క జన్మదిన వేడుకలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి బీసీలు గౌరవించింది తెలుగుదేశం పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సందర్భంలోనే బీసీలు కూడా అన్ని రకాల ముందుకు రావాలి, బీసీలను కూడా ఒక చైతన్యవంతులు చేయాలి, రాష్ట్ర పాలనలో భాగస్వామ్యం చేయాలనేటువంటి ఒక ఆవశ్యకత అవసరం ఉంది. కాబట్టి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ బీసీలకు రుణపడి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇలాంటి వేడుకల భవిష్యత్తులో కూడా జరగాలి, బీసీలు కూడా ఆ అన్ని రంగాల్లో కూడా రాణించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.